నమస్తే అండి. యూట్యూబ్ ఛానల్లో వేలుకి వేలు లక్షలు లక్షలు సంపాదించవచ్చు. ఇది నిజంగానే చాలామంది జీవితాల్లో జరుగుతుంది. పావలా పెట్టుబడి లేదు. మీ చేతిలో ఉన్న మొబైలే, మీ దగ్గర ఉన్న ఒక మొబైల్, ఒక పదివేల రూపాయలు చిన్న మొబైల్ ఉంటే ఆ మొబైలే పెట్టుబడి. దీనికంటూ ప్రత్యేకంగా మొదట్లో ఏమీ కొనక్కర్లేదు. నిజంగా యూట్యూబ్లో డబ్బులు వస్తాయా లేదా, వస్తే ఎలా వస్తాయి, మనకి అంత పెద్ద చదువులు లేవు, అంత పెద్ద గొప్ప తెలివితేటలు లేవు అని అనుకోవద్దు. భర్త కోపడతారు, లేకపోతే పెద్దవాళ్ళు ఏదైనా అంటారు, ఇలాగా భయాలు చాలామందికి ఉండొచ్చు. కానీ మీరు కనిపించకుండా కూడా మీరు యూట్యూబ్ వీడియోస్ చేయొచ్చు. ఎవరైనా చేయొచ్చు. దీనికంటూ ప్రత్యేకంగా పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని లేదు. ఇప్పటికే చాలామంది యూట్యూబ్లో చాలా లక్షల లక్షలు అయితే సంపాదించుకుంటున్నారు. ఓన్లీ వంటలు చేసి మంచి మంచి వంటలు, అవి పచ్చళ్ళు, పొడుల, కూరల ఏదైనా సరే మంచి వంటలు పెట్టి ఫేస్ కనిపించకుండా, కొంతమందికి ఎవరికైనా ఫేస్ కనిపించి వాళ్ళు వీడియో చేయటం అంటే వాళ్ళు ఇబ్బంది పడవచ్చు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదైనా అంటారనో, లేకపోతే వీళ్ళకి ఇష్టం లేకపోతేనో. అలా కాబట్టి ఫేస్ కనిపించకుండా ఓన్లీ వంట మాత్రమే, అది మీకు మాట్లాడటం కూడా రాదు, అది కూడా ఇబ్బంది అనిపిస్తే కనుక ఓన్లీ మీరు చేసే వంటని ఒక మ్యూజిక్ రూపంలో పెట్టి మాటలు లేకుండా వంటని చేసి చూపించవచ్చు. లేకపోతే మీకు ఏదైనా మిషన్ కుట్టడం వస్తే అది బ్లౌజ్ ఎలా కట్ చేయాలి అది కూడా చేసి మీరు వీడియో చేసి పెట్టచ్చు. అలాగే ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు వేస్తూ కూడా అది కూడా మనం డబ్బులు సంపాదించడానికి అది ఒక మార్గం కూడా. అలాగే ఏదైనా సంగీతం, ఒక పాటలు పాడటం కానీ, లేకపోతే ఒక మ్యూజికల్ వాయిద్యం ఏదైనా వాయించడం కానీ, లేకపోతే మీరు ఎక్కడికైనా ఒక టెంపుల్కి వెళ్తే అక్కడ టెంపుల్ చూపించడం కానీ, లేకపోతే ఏదైనా మనం ఇది ఇది పెట్టకూడదు అనేది ఏదీ లేదు. మనము యూట్యూబ్ ఛానల్ అంటూ మనం స్టార్ట్ చేసి మనకి ఇంట్లో మనకు తెలియకపోతే మన పిల్లలు లేదా మన పక్క వాళ్ళు ఎవరో ఒకరు చదువుకునే పిల్లలతో దాన్ని అసలు ఎలా పెట్టాలంటే వాళ్ళు ఈ ఒక ఈమెయిల్తో లాగిన్ చేసుకుని పెట్టేసుకోవచ్చు, దానికంటూ ఒక పేరు పెట్టుకుని. అలాగే మన నరసాపురం సరౌండింగ్లో ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే కనుక మా ఇంటికి వచ్చి నన్ను అడిగితే కనుక, కామెంట్ పెడితే కనుక నేను ఎలా పెట్టుకోవాలో కూడా నేను క్రియేట్ చేసి మీకు చూపిస్తాను. చాలా ఈజీయే. యూట్యూబ్లో డబ్బులు నిజంగానే వస్తాయి. నాకు నిజంగానే డబ్బులు వచ్చినాయి కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. చాలామందికి డబ్బులు ఎవరిస్తారు, ఎలా వస్తాయి అనుకోవచ్చు. మీరు చేసే వీడియో పైన కొన్ని అడ్వర్టైజ్మెంట్లు వస్తాయి. మనము ఏదైనా వీడియో చూస్తుంటే మధ్యలో అడ్వర్టైజ్మెంట్లు వస్తే అబ్బా చెత్త అడ్వర్టైజ్మెంట్లు వచ్చేసిందని చెప్పి వెంటనే మనం దాన్ని స్కిప్ చేసేస్తాం. ఆ వీడియోస్ మీదే మనం చేసే వీడియోస్ పైన అది చూసే వ్యూస్ చాలా ఫాస్ట్గా వేలకు వేలది లక్షల లక్షలు వ్యూస్ చూసే ఛానల్స్ కూడా ఉన్నాయి పెట్టిన కొన్ని గంటల్లోనే. అలాగా చాలామంది యూట్యూబ్ వీడియోస్ మీద వాళ్ళ ఇంట్లో వాళ్ళ కష్టాలు తీరిపోయి ఒక ఇల్లు కట్టుకోవటము, లేకపోతే ఏదైనా చిన్న సైట్ కొనుక్కోవటము, లేకపోతే ఇంట్లో కావాల్సిన వాళ్ళకి కావాల్సిన సామాన్లు కొనుక్కోవటము, ఏదో ఒక రకరకాలుగా అండి, ఒకటని కాదు చాలా రకాలుగా కూడా లబ్ధి అయితే పొందుతున్నారు. ఎలాంటి వీడియోస్ తీయాలి అని మీకు డౌట్ ఉంటుంది. వంట చేసేవి అని చెప్పాను, అలాగే పాటలు పాడేవి కానీ, లేకపోతే ముగ్గులు వేయటం కానీ, లేకపోతే ఏదైనా టెంపుల్స్ తీయటం కానీ, లేకపోతే మనము పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటా ఉంటారు కదా, వాళ్ళతో నాలుగు మంచి మాటలు మాట్లాడించి అవి కూడా మనం అప్లోడ్ చే చేయొచ్చు. ఏ వీడియో అయినా చేయొచ్చు. ఏదైనా పది మందికి యూజ్ అయ్యేటట్టుగా టాపిక్ ఏదైనా ఆ టాపిక్ పై ఆ టాపిక్ పైన మాట్లాడవచ్చు, లేకపోతే ఇంకా మంచి మంచి కొటేషన్స్ చెప్పొచ్చు, ఏదైనా చేయొచ్చు యూట్యూబ్ ద్వారా. కానీ చాలామందికి లోపల ఎవరైనా ఏదైనా అంటారేమో అని ఒక బెరుకు, ఒక భయం ఉంటుంది, కొంచెం టెన్షన్ పడుతూ ఉంటారు. కానీ అవన్నీ ఒకటి రెండు వీడియోలు చేస్తూ ఉంటే మీకు మీరే అదే ఒక మంచి వ్యాపకంగా ఉంటుంది. ఒక యూట్యూబ్ ఛానల్ ఉండటం వల్ల మనకి టెన్షన్స్ కానీ వర్రీస్ కానీ ఉన్నా సరే ఆ వీడియోస్ చేసుకోవాలని ప్రాసెస్లో మన టెన్షన్స్ కూడా మనం మర్చిపోతూ ఉంటాం. ఎప్పుడైతే మన యూట్యూబ్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి, అసలు ఎలా వస్తాయి, ఎప్పుడు వస్తాయి అంటే మన ఛానల్కి మినిమము వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ ఉండాలి. వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయిన తర్వాత మనకి వాచ్ టైం అవర్స్ అంటే మనం చూ ఒక వీడియో ఉంటే ఆ వీడియో చూస్తే మినిమం నాలుగు వేల గంటలు నాలుగు వేల గంటలు వస్తే అప్పుడు అప్పటికి మనకి మన ఛానల్ మానిటైజేషన్ అనేది మనకు మెయిల్ వస్తూ ఉంటుంది. అది అప్పటి నుంచి అసలైన ప్రాసెస్ అంతా స్టార్ట్ అవుద్ది. అది మీరు ఫస్ట్ యూట్యూబ్ ఛానల్ అంటూ స్టార్ట్ చేయండి. ఒకవేళ ఈ వీడియో ఎవరైనా ఇంట్రెస్ట్గా చూస్తున్నారు, ఎక్కువ మంది చూస్తున్నారంటే కనుక one by one YouTube channel ఎలా పెట్టాలి, పెట్టిన తర్వాత మానిటైజేషన్ అంటే ఏంటి, ఎప్పుడు యాడ్స్ వస్తాయి, వన్ బై వన్ మీకు చెప్పుకుంటూ వస్తాను నేను. ఎవరైనా వీడియో చూస్తే మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏదన్నా యూట్యూబ్ ఛానల్లో పెట్టే విషయంలో మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you.